విపక్షాలతో కలిసికట్టుగా బీసీ రిజర్వేషన్ల సాధన కోసం అలుపెరగని ప్రయత్నం చేస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ ప్రక్రియలో నాయకత్వం వహించేందుకు సిద్దమని ప్రకటించారు. రెండు బిల్లులకు బీఆర్ఎస్, బీజేపీ, మజ్లిస్, సీపీఐ సంపూర్ణ మద్దతు ప్రకటించగా అసెంబ్లీ ఆమోద ముద్ర వేసింది. బిల్లు కేంద్రం ఆమోదించేలోగా సబ్ప్లాన్, ప్రభుత్వ కాంట్రాక్టుల్లో రిజర్వేషన్లు అమలు చేయాలన్న సవరణలను ప్రభుత్వం తోసిపుచ్చింది. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రెండు బిల్లులను బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సభ ముందుకు తెచ్చారు. విద్యా సంస్థల్లో సీట్లు, ఉద్యోగ నియామకాల్లో బీసీ రిజర్వేషన్ల కోసం ఒక బిల్లు, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి మరో బిల్లును సభలో ప్రవేశపెట్టారు. చర్చను ప్రారంభించిన కాంగ్రెస్ ఎమ్మెల్యే విప్ ఆది శ్రీనివాస్ బిల్లు ద్వారా ఎన్నో సంవత్సరాలు వెనుకబడిన తరగతుల కలను సాకారం చేసేలా కాంగ్రెస్ సర్కార్ ముందడుగు వేసిందన్నారు. బీసీ రిజర్వేషన్లను కేంద్ర ప్రభుత్వం తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగబద్ధత కల్పించాలని ఆది శ్రీనివాస్ సూచించారు. తర్వాత మాట్లాడిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కులగణన సర్వే విధానం శాస్త్రీయంగా లేకపోవడం వల్ల న్యాయపరమైన చిక్కులు ఎదురయ్యే అవకాశముందన్నారు. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ న్యాయపరమైన సలహాలతో అత్యంత పకడ్బందీగా చేశామని, బీఆర్ఎస్ రాజకీయపరమైన దురుద్దేశాలతో మాట్లాడడం సరికాదన్నారు. ఇందుకు స్పందించిన హరీష్ రావు బిల్లులకు ఢిల్లీతో పాటు పార్లమెంటులోనూ సంపూర్ణ మద్దతు పలుకుతామని, అయితే కేంద్రం ఆమోదించేలోగా బీసీ సబ్ప్లాన్ కాంట్రాక్టులు రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. దీనిని తప్పుపట్టిన మంత్రి పొన్నం కేంద్రానికి పంపే బిల్లులపై ఒకే గళం వినిపించాలన్నారు.
రాజ్యసభలో కానీ లోకసభలో కానీ బీజేపీ పార్టీతో ఒప్పించి ఈ బిల్లు చేసే బాధ్యత కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నది. దీనికి మూలం పోసిందే కేసీఆర్ గారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక బీసీ కమిషన్ ఏర్పాటు చేసిన అధ్యక్ష, రిజర్వేషన్ పెట్టాలని చెప్పేసి వారు సర్వే చేస్తే ఆ రోజు జీవో నెంబర్ తొమ్మిది ఇవ్వడం జరిగింది అధ్యక్ష, రెండు వేల ఇరవై ఒకటిలో అధ్యక్ష. మీరు ఇదే అసెంబ్లీలో చర్చ జరిగింది. దాని తర్వాత ఆమోదించిన తర్వాత జీవో నెంబర్ ఇరవై ఆరు వెళ్ళింది అధ్యక్ష. జీవో ఇరవై ఆరు ప్రకారము కులగణన జరగాలి అధ్యక్ష. కానీ ఏడు నెలలు పక్కకు వారేసిన తర్వాత మళ్ళీ జీవో నెంబర్ పద్దెనిమిది అధ్యక్ష. ఏమైంది బీసీ కమిషన్? ఎందుకు ప్లానింగ్ బోర్డు ఇన్వాల్వ్మెంట్ అయింది? ఇదే జిఏడి ఇన్వాల్వ్మెంట్తే బీహార్లో కొట్టేసిర్రు. బీసీ కమిషన్ పెట్టమని చెప్పడం జరిగింది. అయినా కూడా మీరు పెట్టడం లేదు కాబట్టి ఈరోజు ఆ యొక్క బీసీ కమిషన్ ద్వారా రాలేదు కాబట్టి మళ్ళీ ఈరోజు చట్టసభలు బిల్లు పెట్టిన అధ్యక్ష. మీరు శాస్త్రీయంగా చేయలేదు.
రాంగ్ డైరెక్షన్ ఇచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. It's a political will, political wish, political decision. Dedication commission ఎందుకు వేసినాం? వకుళాభరణం కమిషన్ వేసింది సార్. బీసీ కమిషన్ ద్వారానే ఈ యొక్క సర్వే మొత్తం జరిగింది with planning department support. Dedication సంబంధించి సుప్రీంకోర్టు, హైకోర్టులో నిర్ణయం వచ్చిన తర్వాత డెడికేషన్ కమిషన్ వేసి దానికి సంబంధించిన ప్రక్రియ ద్వారా ఈ రోజంతా కార్యక్రమం న్యాయబద్ధంగా అడ్వకేట్ జనరల్స్తో సహా అందరినీ కూర్చోబెట్టుకొని క్యాబినెట్ పూర్తిగా వేగ్గా ఏదో నాకు నోచింది ఏదో నేను రీడిజైన్ చేస్తే రీడిజైన్ అన్నట్టుగా చేయలేదు అధ్యక్ష. దీనికి సంబంధించిన ఒక సిస్టమేటిక్గా చేసినాం.
ఈ జీవో పద్దెనిమిది మీదే ప్లానింగ్ బోర్డు ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారానే సర్వే జరిగింది. అందుకే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కదా బీసీ కమిషన్ నువ్వు ఉండకపోదు, చైర్మన్ మీరు ఉండకపోదు కదా.
మా సోదరుడు బలహీన వర్గాల శాసనసభ్యుడు ట్రాలీల వెనుక ప్రశాంత్ రెడ్డి గారు, హరీష్ రావు గారు చెప్తే ట్రాపులు పడకుండా కొంత బీసీల పరంగా చిత్తశుద్ధితో ఉండమని కోరుతా ఉన్నాను.
రేపు కేంద్రంలో పార్లమెంట్లో పోరాటానికి కూడా బీఆర్ఎస్ పార్టీ కలిసి వస్తుంది. మాకున్న నలుగురు రాజ్యసభ సభ్యులు కూడా ఏకగ్రీవంగా ఈ బిల్లుకు మద్దతు ఇస్తూ మేము ఓటేస్తాం. మీరు అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకుపోతే మీతో పాటు రావడానికి ఏ పోరాటానికైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది. సింపుల్ గా ఈ బిల్లులో మూడు అమెండ్మెంట్లు అడుగుతున్నాం. బీసీ సబ్ ప్లాన్ ను ఈ ఆర్థిక సంవత్సరంలో పెట్టే బడ్జెట్ లో బీసీ సబ్ ప్లాన్ ను మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ బిల్లులో చేర్చండి, బీసీ సబ్ ప్లాన్ పెట్టండి, బడ్జెట్ లో ఇరవై వేల కోట్ల రూపాయల నిధులు పెట్టండి, కాంట్రాక్టుల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఈ బిల్లులో చేర్చడం ద్వారా.
అధ్యక్ష, బీసీల కొరకు ఏం చేయాలి అనేటువంటి తప్పకుండా హరీష్ రావు గారికి సారి మళ్ళీ గౌరవ సభ్యులు సలహా తీసుకుంటాం. కానీ ఇది బిల్లుల నలభై రెండు శాతం కాంట్రాక్ట్ చేయమని చెప్పి బిల్లుల కేంద్రానికి పంపే బిల్లు పంపుతారు, దానికి దీన్ని లెక్క పెడతారు. అరే మీరు ఇదేం ఇదే కదా మేము నేను అడుగుతుంది, మొండికే గురి తొండి పెట్ట గురి, మీరు తొండి ఆట ఆడతారో తెలిసి కూడా నేను రిక్వెస్ట్ చేసి వినమ్రపూర్వకంగా అంటున్నా.
బీఆర్ఎస్, బీజేపీ, మజ్లిస్ సహా అన్ని పార్టీలు కలిసికట్టుగా ప్రధాని మోదీని కలిసి బీసీల రిజర్వేషన్లు సాధించుకుందామని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. బీసీల జనాభాను ఖచ్చితమైన లెక్క తేల్చకపోవడం వల్లే గతంలో సుప్రీంకోర్టు తప్పుపట్టిందని, శాస్త్రీయమైన సర్వేతో ఆ పరిస్థితి ఉండబోదని సీఎం తెలిపారు.
ఈ సభానాయకుడిగా నేను మాటిస్తున్న బలహీన వర్గాలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్లకు ఈ రిజర్వేషన్లు సాధించడానికి నేను నాయకత్వం వహిస్తా, అన్ని పార్టీలను కలుపుకొని వెళ్తాను. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనందరం కలిసికట్టుగా భారతీయ జనతా పార్టీ నాయకులు ఇక్కడ సభానాయకుడుగా ఉన్న మహేశ్వర్ రెడ్డి గారిని, ఎంఐఎం పార్టీ నాయకుడు ఉన్న అక్బరుద్దీన్ ఓవైసీ గారిని, మిత్రుడు సాంబశివరావు గారిని, సిపిఐ నాయకులను, వీళ్ళనే కాకుండా రాజకీయ పార్టీలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనందరం కలిసికట్టుగా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి, ప్రధానమంత్రి దగ్గరికి వెళ్దాం, చట్టాన్ని సవరించుకుందాం. ఈ చట్టాలన్నీ కూడా పరిపాలన సౌలభ్యం కోసం మనం చేసుకున్న చట్టాలే. ఎప్పుడు కూడా సుప్రీంకోర్టు ఎప్పుడు కూడా ఎందుకు రిజర్వేషన్లు యాభై శాతం పెంచొద్దు అన్నదంటే మీరు ఎంత జనాభా ఉన్నారో ఆ లెక్క తెలియకుండా మీ రిజర్వేషన్లు ఇవ్వడానికి వీలు లేదు అన్నారు. ఈ రోజు ఈ లెక్కల ప్రకారం యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం బలహీన వర్గాల లెక్క తేలింది. ఆ యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం ఉన్న బలహీన వర్గాలకు నలభై రెండు శాతం విద్యా ఉద్యోగాలలో, అదేవిధంగా రాజకీయాలలో రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పి ఈరోజు తీర్మానం చేస్తున్నాం. ఈరోజు సభలో ప్రవేశపెట్టిన ఇది తీర్మానం కాదు అధ్యక్ష, ఇది బిల్లు, చట్టబద్ధత కల్పిస్తున్నాం. తప్పకుండా దీన్ని సాధించుకుందాం. సాధించుకునే వరకు దీన్ని విశ్రమించేది లేదు. సాధించడానికి అవసరమైన నాయకత్వాన్ని వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కామారెడ్డి తీర్మానానికి మేము కట్టుబడి ఉన్నాం.
బీసీ బిల్లులకు బీఆర్ఎస్, బీజేపీ, మజ్లిస్, సీపీఐ సంపూర్ణ మద్దతు ప్రకటించగా అసెంబ్లీ ఆమోదముద్ర వేసింది. అనంతరం స్పీకర్ శాసనసభను రేపటికి వాయిదా వేశారు.